హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనము ఈ వీడియోలో ఎగ్జామ్స్ అనేటివి దగ్గరలో ఉన్నాయి. Two three days four five డేస్లో మనకు టెట్ ఎగ్జామ్స్ అనేటివి పేపర్ వన్ వారికి స్టార్ట్ కాబోతున్నాయి. సోషల్ స్టడీ వారికి ఆల్రెడీ ఒక సెషన్ ఎగ్జామ్ అయింది. ఇంకో ట్వంటీ ఎయిట్ నుండి మళ్ళీ వారికి కూడా ఎగ్జామ్స్ అనేటివి ఉన్నాయి. అయితే మనము ఈ ఎగ్జామ్ ఒక రెండు మూడు రోజుల ముందు చేయవలసిన జాగ్ పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి, తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా పాటించాల్సిన ట్రిక్స్ ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చేయాల్సింది ఏంటి, చేయకూడనివి ఏంటి అనే విషయాన్ని అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ అన్ని మీకు ఫ్రీగా అందించబడుతున్నాయి. కావాలి అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చును. అదేవిధంగా మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. నేను మీకు ఇప్పటికీ ఫ్రీగానే క్లాసెస్ కావచ్చు, నేను నోట్స్, పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, అన్నీ మీకు ఫ్రీగానే అందిస్తాము. మీరు చేయాల్సిందల్లా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. రైట్, ఇక మనము చూసుకున్నట్లయితే పేపర్ వన్ వారికి, టెట్ పేపర్ వన్ వారికి టెన్షన్ అవుతుందా ఇప్పుడు? ఎందుకంటే వాళ్ళకి మిగిలింది ఎంత, ఫోర్ ఫైవ్ డేస్ మాత్రమే మిగిలి ఉంది ఎగ్జామ్స్కి. థర్టీ నుండి వాళ్ళ సెషన్స్ అనేటివి స్టార్ట్ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ టైంలో చేయాల్సిన పనులు ఏంటి, ఈ టైంలో మీరు చదవాల్సింది ఏంటి అంటే ఒకసారి చూసుకున్నట్లయితే మనకు మీరు ఈ త్రీ ఫోర్ డేస్లో మిగిలినటువంటి ఈ టైంలో కొత్త అంశాలు అస్సలు ముట్టకండి, కొత్త టాపిక్స్ని చదివే ప్రయత్నం చేయకండి. రైట్, మీరు ఇన్ని రోజులు ఏమైతే ఏ నోట్స్ అయితే చదివారో, ఏ బుక్ అయితే చదివారో, ఏ మెటీరియల్ అయితే మీరు చదివారో దాన్ని మళ్ళీ రివిజన్ చేయండి తప్ప కొత్త వాటికి వెళ్ళకండి. కొత్త బుక్స్ తీసుకుని చదవడము చేస్తే నష్టపోతారు మిత్రమా. సో నేను చెప్పేది ఏంటి, మీరు ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసినటువంటి బుక్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, టెక్స్ట్ బుక్ కావచ్చు, నోట్స్ కావచ్చు, దీంట్లో మీరు దేన్ని ప్రిపేర్ అయితే దానినే మళ్ళీ రివిజన్ చేయండి, మీకు ఎక్కువ బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకో విషయము, టెట్ పేపర్ వన్ వాళ్ళు మీరు ఇప్పుడు మోడల్ పేపర్లు ప్రాక్టీస్ చేస్తున్నారు. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీకు కొన్ని అంశాలు తప్పుగా మీరు ఆన్సర్ చేస్తున్నారు. దాని ద్వారా మీకు ఏమవుతుంది, టెన్షన్ అవుతుంది. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవారు కొన్ని డిఫికల్ట్ క్వశ్చన్స్ కావచ్చు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే క్వశ్చన్కి ఆన్సర్ రాలేదో ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ని మాత్రం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి తప్ప నేను ఇన్ని ఇంత చదివినా నాకు అయినా నాకు కరెక్ట్ తప్పు తప్పు ఆన్సర్లు పెడుతున్నా అని టెన్షన్ పడితే మాత్రం నష్టపోతారు. మీరు చదివిన అంశాలే ఎగ్జామ్లో వస్తాయి, ఇది వంద శాతం. ఈసారి టెట్ పేపర్ వన్ వారికి ఈవీఎస్ ఇంతకుముందు మనకు ట్వంటీ త్రీ పేపర్లో కొద్దిగా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ ఆ విధంగా క్వశ్చన్స్ అడిగారు. ఈసారి మీకు థర్డ్ నుండి ఫిఫ్త్ వరకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది టెట్ పేపర్ వన్ వారికి. కాబట్టి ఈవీఎస్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఈసారి third, fifth, sixth sorry third, fourth, fifth ఈవీఎస్లోకి వెళ్ళి ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి ఈవీఎస్లో. కాబట్టి ఆ యొక్క ఈవీఎస్ ఏవైతే టాపిక్స్ ఉన్నాయో వాటన్నిటిని మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి. అస్సలు బిట్టు దాంట్లోకి వెళ్ళి వస్తే పోకూడదు, మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలగాలి. ఎందుకంటే ఈవీఎస్ అనేది మనం ఆల్రెడీ చదివి ఉన్నాము కాబట్టి మీకు ఈజీగా ఆన్సర్ కూడా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ మీరు పేపర్ వన్ వారు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక క్వశ్చన్ చదివారు, దానికి సంబంధించిన ఆప్షన్లు ఉన్నాయి నాలుగు, ఒక దాంట్లో రెండు ఆప్షన్లు మీరు తీసేశారు, ఇంకా రెండు ఆప్షన్లు ఆన్సర్ తెలియట్లేదు. సో దానికి అలాంటి క్వశ్చన్స్ని కొద్దిగా స్కిప్ చేయండి, పక్కకు పెట్టుకోండి. తర్వాత మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం కొన్ని వచ్చిన ఆన్సర్లని ఆన్సర్ చేసేటప్పుడు తర్వాత ఆ రెండు ఆన్స ఆప్షన్లకి వెళ్ళి మన సరైన సమాధానం మనకు గుర్తొచ్చే అవకాశం ఉంటుంది. రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చదివారు, నాలుగు ఆప్షన్లు చదివారు, మీకు కరెక్ట్ అయిన సమాధానం తెలియట్లేదు. వాటిని కూడా ఫస్ట్ అట్లా అనిపిస్తే వాటిని కూడా పక్కకు పెట్టండి. తర్వాత కొన్ని ఆన్సర్లు చేసిన తర్వాత వచ్చినటువంటి ఆన్సర్లు చేస్తూ ఉంటే మనకు రాని వాటిని కూడా మనకు గుర్తుకు వస్తూ ఉంటాయి, మన చదివిన అంశాలు మనకు మైండ్లోకి వస్తాయి. ఓకే, అందుకే ఫస్ట్ వచ్చిన వాటిని ఫస్ట్ చేయాలి అంటారు. ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్ని ఫస్ట్ చేస్తూ ఉంటే రానివి కూడా మనకు గుర్తొచ్చి రైట్ సరైన సమాధానాన్ని గుర్తు పెట్టవచ్చును, గుర్తు పట్టవచ్చును. మనం మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేయాల్సిందే ఉంటుంది కాబట్టి మనకు ఏది సరైన సమాధానం గుర్తుపట్టవచ్చును. అన్ని కొన్ని చేసిన తర్వాత మనం ఈజీగా ఆ రాని అంశాన్ని కూడా సరైన సమాధానం పెట్టే మనకు ఒకటి అనిపిస్తూ ఉంది. మనం ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి మనకు ఒక ఫస్ట్ ఆప్షన్ సరైనదని అనిపిస్తూ ఉంటుంది. మన మైండ్కి మన మనసుకి కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది, అదా ఇదా అదా ఇదా అని ఉన్నప్పుడు కొద్దిగా దాన్ని పక్కకు పెట్టేయండి. మళ్ళీ ఒక్కడికక్కడికి వచ్చే వచ్చేసరికి మనకు ఒక క్లారిటీ వస్తుంది. అలాంటప్పుడు మనము సరైన సమాధానాన్ని టిక్ పెట్టే అవకాశం ఉంటుంది. వంద శాతం ఆ యొక్క ఆన్సర్ అనేది కూడా మనకు కరెక్ట్ అవుతుంది. సో దాని ద్వారా మనం టైం వేస్ట్ అనేది కాకూడదని నేను చెప్తూ ఉన్నాను. ఇంకో చిన్న విషయం ఏంటంటే, మీకు ఏది కూడా ఆన్సర్ అయితే తెలియని క్వశ్చన్స్ ఉన్నాయి, వాటిని మీరు ఏం చేయండి అంటే ఏదో ఒక మీకు ఫస్ట్ మీ క్వశ్చన్ చదవంగానే, సో క్వశ్చన్ చదివి ఆప్షన్ చదివేటప్పుడు మీకు ఒక సరైన సమాధానాన్ని మీ మనసుకు మీ మైండ్కు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీ ఫస్ట్ మీ మనసుకు మైండ్కి ఏదైతే సరైన సమాధానం అనిపించిందో దాన్నే మీరు టిక్ పెట్టేయండి. అదే మీకు దాదాపుగా నైంటీ పర్సెంట్ అంటే రైట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చదివిన అంశాలు మైండ్లో ఒక్కొక్కసారి వస్తూ ఉన్నప్పుడు మనం ఫస్ట్ అనుకున్నవే సరైన సమాధానాలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Next paper two social study వాళ్ళు, పేపర్ వన్ వారు మీరు ఎక్కువగా E V S third fourth fifth E V S చదవండి, sixth seventh eighth science social, దీంట్లోకి వెళ్ళి ఎక్కువ బిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ పైన లింకప్ టాపిక్స్ ఉంటే ఒకసారి చూడండి, అంతేగాని లింకప్ టాపిక్స్ లేని చదవకండి, వచ్చే అవకాశమే లేదు. మీకు ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా ఫస్ట్ చదవండి, పర్ఫెక్ట్గా రివిజన్ చేసుకోండి, అక్కడ నుండే ఈసారి ఎక్కువ బిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక తెలుగు అయితే ఈజీనే ఉండే అవకాశం ఉంది, తెలుగు టెన్షన్ పడకండి. ఇక మీరు చేయాల్సినవి చిన్న చిన్న విషయాలు. టెన్షన్ అవుతుంది, నాకు ఆ బిట్ రాలేదు, నేను మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేసిన రెండు చాలా తప్పులు అవుతున్నాయి, అస్సలు టెన్షన్ పడకండి. క్వశ్చన్ పేపరు అక్కడ మనకు ఈజీగా ఉంటుంది, మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు ఆన్సర్ని. ఓకేనా? అక్కడ ఎగ్జామ్ వాతావరణం అనేది వేరు ఉంటుంది కాబట్టి అప్పుడు మన మైండ్ మన మనసు అన్ని ఫోకస్గా ఉంటాయి కాబట్టి మనం ఆన్సర్ అనేది చేయగలుగుతాం అప్పుడు. సో ఇక్కడ తప్పులు పెడుతున్నాం అనేసి మీరు హైరాణ పడిపోయి మిగిలినవి కూడా మర్చిపోయే ప్రయత్నం మర్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అస్సలు టెన్షన్ పడకండి. ఆ తప్పు మీరు ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకొని గుర్తుపెట్టుకొని సరిపోతుంది మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేసేటప్పుడు. నెక్స్ట్ పేపర్ టూ వాళ్ళు సోషల్ స్టడీ వారు, మీకు ఈ రీసెంట్గా ఒక షిఫ్ట్లో ఎగ్జామ్స్ అయినాయి కదా పేపర్ టూ వారికి, మీరు మిగిలిన వారు చేయాల్సింది అక్కడ నైన్త్లోకి వెళ్ళి ఎయిత్లోకి వెళ్ళి టెన్త్లోకి వెళ్ళి సిక్స్త్లోకి వెళ్ళి సో మనకు సోషల్లోకి వెళ్ళి బిట్స్ రావడం అనేది జరిగింది. సో ఆ యొక్క అంశాలు ఏమున్నాయి, ఏ టాపిక్స్, నల్లమందు యుద్ధాల గురించి రెండు వేల పదహారులో వచ్చింది, ఇరవై రెండులో ఉండే, మళ్ళీ మళ్ళీ దాని రిపీటెడ్ క్వశ్చన్ యాజ్ it ఈస్గా అడగడం జరిగింది. మళ్ళా భారతదేశం వైశాల్యం పరంగా అడిగారు, ఇంతకుముందు వైశాల్యం పరంగా భారతదేశం తర్వాత ఉన్న దేశం అడిగారు అర్జెంటీనా అని. సో ఇప్పుడు కూడా దానికంటే పెద్ద దేశాలు ఏవి అని అడగడం జరిగింది. అంటే అంటే ఆ యొక్క అంశాల నుండి మనకు క్వశ్చన్స్ అనేటివి వస్తున్నాయి అనేది మనకు అవగాహన అనేది చేసుకోవాల్సి ఉంది. కాబట్టి మీరు పేపర్ టూ సోషల్ స్టడీ వారు సిక్స్త్ సెవెంత్ ఎయిత్తో పాటు నైన్త్ టెన్త్ మీద నైన్త్ మీద ఫోకస్ చేయండి, ఎయిత్ సోషల్ మీద ఫోకస్ చేయండి, సెవెంత్ సోషల్ మీద ఫోకస్ చేయండి. ఎక్కువ క్వశ్చన్స్ ఆ యొక్క ఏరియాస్ నుండి వచ్చాయి. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్లోకి వెళ్ళి కొన్ని టాపిక్స్ వచ్చాయి, కానీ ఆ నైన్త్ వరకు అయితే హెవీ క్వశ్చన్స్ రావడం అనేది, అంటే ఎక్కువ క్వశ్చన్స్ అనేటివి రావడం అనేది జరిగింది. కాబట్టి మీరు ఆ యొక్క టాపిక్స్ మీద ఫోకస్ చేసి ఒకసారి రివిజన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కువ ప్రశ్నలు జ్ఞాన అంటే జ్ఞానాత్మక రంగాన్ని, అంటే మన యొక్క జ్ఞానాన్ని పరి పరిశీలించే ప్రశ్నలు మాత్రమే వస్తున్నాయి. అప్లికేషన్ క్వశ్చన్స్ చాలా తక్కువగా వస్తున్నాయి. సో అలాంటప్పుడు మనము ఏవైతే చదివామో వాటినే చదివే ప్రయత్నం చేస్తే మనం ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకు మిగిలి ఉంది రెండు మూడు రోజులే కాబట్టి ప్రాక్టీస్ చేసేటప్పుడు టెన్షన్ రాని క్వశ్చన్ వాటి కోసం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్లో కూడా మనకు కూల్ మైండ్తో పీస్ఫుల్తో వెళ్తే అక్కడ ఉన్నటువంటి మీకు రానిటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిని లాస్ట్కి చేసే ప్రయత్నం చేయండి. పక్కకు పెట్టుకొని పెట్టుకున్న తర్వాత మీరు సరైన సమాధానం తెలియకపోతే మీ మైండ్కి ఫస్ట్ ఆప్షన్లో మీకు ఏది సరైన సమాధానం అనిపిస్తుందో అదే పెట్టుకోండి. తర్వాత అదా మళ్ళీ ఇది అవుతుంది కావచ్చు, అలాంటి క్వశ్చన్స్ వస్తాయి మనకు. ఫస్ట్ ఏది వస్తుంది మీ మైండ్కు ఇది రైట్ అనేది అనిపిస్తుంది కదా, దాన్నే రైట్ ఆన్సర్గా పెట్టుకోండి. మీరు నైంటీ పర్సెంట్ అది రైట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది పేపర్ వన్ పేపర్ టూ వాళ్ళు తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు. ఇప్పుడు హైరాణ పడిపోయి ఆ మోడల్ పేపర్లు ప్రాక్టీస్ చేసి దాంట్లో కొద్దిగా డిఫరెంట్ క్వశ్చన్స్ వచ్చేసరికి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పేపర్ వన్ వారికి ఈసారి పేపర్ వన్ వారికి ఈసారి తప్పకుండా ఈవీఎస్లోకి వెళ్ళి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఇప్పుడు గత ఇన్ని రోజులు జరిగినటువంటి పేపర్లని మనము పరిశీలిస్తే, ప్రశ్నలను ఒకసారి పరిశీలించినట్లయితే ఆ విధంగా మనకైతే అనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎయిత్ వరకు ఫస్ట్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ మొత్తం కంప్లీట్ రివిజన్ కంప్లీట్ చేయని, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కూడా రివిజన్ చేసేయండి ఈ మీకు మిగిలిన టైంలో. ఎందుకంటే ఎక్కువ స్కోర్ చేయాల్సింది అవే కాబట్టి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏం లేదు. ఏం చేయాలి? ఇప్పుడు ఎవరు కూడా కొత్త టాపిక్స్ ఎక్కువగా చదవకండి, ఎక్కువగా రివిజన్ చెయ్యండి. నేను చెప్పేది ఏంటంటే కొత్త టాపిక్స్ని పట్టుకొని పరేషాన్ అయ్యే కంటే మీరు చదివిన వాటిని రివిజన్ ఎక్కువ సార్లు చేస్తే మీకు ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ సమాధానాలకి రైట్ ఆన్సర్ పెడతాం కాబట్టి. సో రివిజన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు ఉన్నటువంటి టైంలో. ప్రాక్టీస్ బిట్స్ కూడా చెయ్యండి తప్ప దాంట్లో రాని క్వశ్చన్స్కి టెన్షన్ పడకండి. ఆ యొక్క క్వశ్చన్ యొక్క ఆన్సర్ తెలుసుకోండి తప్ప హైరాణ పడిపోయి ఇలాంటి క్వశ్చన్స్ నేను చేయలేకపోతున్నా అనేది మీ యొక్క మనసులో మీ యొక్క మైండ్లో రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్స్ పీస్ఫుల్గా రాయండి. ఎగ్జామ్స్ ఈజీగా ఉంటున్నాయి, మీరు ఈజీగా ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంది. దాదాపుగా కూడా హండ్రెడ్ నుండి ఎబో క్వశ్చన్స్ మీకు రైట్ ఆన్సర్స్ అయ్యే అవకాశం, అంటే మీరు మార్క్స్ సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి మీరు పీస్ఫుల్ మైండ్తో వెళ్ళండి. మీరు చదివిన అంశాలు అక్కడ ఉంటాయి కాబట్టి మీరు ఈసారి ఖచ్చితంగా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. ఎక్కువ స్కోర్ కావాలనుకున్న వారికి ఎక్కువ స్కోర్ కూడా వస్తుంది. ఈ యొక్క చిన్న చిన్న ట్రిక్స్ని పాటించండి. మీరు టెన్షన్ అస్సలు పడకండి. ప్రాక్టీస్ బిట్స్ గురించి పరేషాన్ అవ్వకండి. మీ ఎగ్జామినేషన్ సెంటర్లో పీస్ఫుల్ మైండ్తో ఉండండి. అక్కడ ఉన్నటువంటి ప్రశ్నలు మీ ఫోకస్తో చదవండి. మీరు సరైన సమాధానం ఖచ్చితంగా పెట్టగలుగుతారు. సో ఇది మీరు చేయాల్సిన చిన్న చిన్న అంశాలు. మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you, thank you so much.